ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. వైధవ్యంతో ఉన్న స్త్రీలు శుభకార్యాలకు పనికిరారా? వైధవ్య ప్రాప్తి అనేటువంటిది స్త్రీలకు వాళ్లు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం వలన జరిగేటువంటిది. అందుకే ప్రతి స్త్రీ సౌభాగ్యం కావాలని కోరుతుంది, సౌభాగ్యంతోనే వెళ్ళిపోవాలని అంటుంది. మంగళగౌరీ వ్రతాల దగ్గర నుంచి స్త్రీలు నోములు నోముకునేది సౌభాగ్య కామేశ్వరి దేవి యొక్క దివ్య అనుగ్రహ కటాక్ష విచక్షణల కోసం. వైధవ్యం లేకుండా ముత్తైదువుగా మరణించడం జన్మసుకృత పుణ్యమే అయినప్పటికీ, కాలచక్ర భ్రమణంలో అనేక గ్రహచార గమనం ప్రభావం వల్ల కొన్ని జీవితాల్లో ఎంత పుణ్యం చేసినప్పటికీ, భర్తతో ఎంతో ప్రేమగా జీవించినప్పటికీ, ఉపాసనా బలంతో జీవించినప్పటికీ వైధవ్యం అనేది కొంతమందికి తప్పనిసరిగా వస్తుంది. ఎంతో గొప్ప శాస్త్రపరిజ్ఞానం ఉన్న వారికి వైధవ్యం కలిగింది అంటే అది పూర్వజన్మ సుకృత రిత్యయే అని భావించాలి. అటువంటి మహా ఇల్లాలు శుభకార్యాలకు రావకూడదా? వాళ్లు ఆశీర్వదించకూడదా? అటువంటి మహా ఇల్లాలే ఆశీర్వదిస్తే యోగం కలుగుతుంది అని అన్నారు గంగా భాగీరథి సమానురాలు. గంగ ఎంత పవిత్రమో అంత పవిత్రమైనదే ఆమె. అందుకని వైధవ్యం కలిగిన స్త్రీలను తప్పుగా భావించి పక్కన పెట్టకూడదు. జన్మపరంపరలో చిన్న పొరపాటు వల్ల వైధవ్యం సంప్రాప్తించింది కానీ వాళ్లు మంగళకరమైన కార్యక్రమాలకు రాకూడదు అనడం అవివేకం. వాళ్లకి ఆశీర్వదించాలనే తపన ఉంటుంది. వారి ఆశీసులు కోట్ల రెట్లు ఫలితాన్నిస్తాయి. అందుకే గంగా భాగీరథి సమానురాలైన మీరు మా వివాహానికి తప్పనిసరిగా విచ్చేసి ఆశీర్వదించాలి అని చెప్పి పాదాలు పట్టుకొని నమస్కారం చేస్తారు. వాళ్ల ఆశీసుల్లో అంత పవర్ ఉంది. శతమానం భవతి నాయనా, సుఖంగా ఉండాలి అని కళ్ల వెంట ఆనందభాష్పాలతో ఆశీర్వదిస్తారు. ఆ ఆనందభాష్పం మనకు నేర్పేది real happiness lies in making others happy. ఇంట్లో పెద్దలు ఎవరైనా ముసలితనం వల్ల లేవలేకపోయినా వాళ్ల ఆశీసులు తీసుకుంటే వాళ్లు చేసిన పుణ్యఫలాలు మనకు వెయ్యి రెట్లు వస్తాయి అని శాస్త్రం చెబుతుంది. ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ముందుగా అత్తగారిని పలకరించాలి, తర్వాత కోడల్ని, తర్వాత కుమారుణ్ణి, ఇది సంప్రదాయం. అత్తగారిని పక్కన పెట్టి లోపలికి వెళ్లడం ఆమెకు బాధ కలిగిస్తుంది. ఆమె మనసు నొచ్చుకుంటే అది మన యోగాన్ని తగ్గిస్తుంది. అందుకే ఇంట్లో పెద్దలకు ముందుగా నమస్కారం చేయాలి. అలా ప్రవర్తించే వారి జీవితం సుసంపన్నమవుతుంది. ముసలివారు, తపస్వులు, వైధవ్యంతో ఉన్నవారిని దర్శించడానికి వెళ్ళినప్పుడు పండో ఫలమో తీసుకెళ్లి నమస్కారం చేయాలి. వాళ్లు దైవసమానులు. వాళ్ల ఆశీసులు అపారమైన అభివృద్ధి కలిగిస్తాయి. వైధవ్య స్త్రీలు నిత్య ఉపాసనలో లయమై ఉంటారు. వాళ్లకి అతీంద్రియ శక్తి ఉంటుంది. ఆ శక్తిని గ్రహించి నమస్కారం చేసినప్పుడు మనకు పుణ్యం కలుగుతుంది. కాబట్టి భర్త లేని ఇల్లాలిని తక్కువగా భావించరాదు. వైధవ్య స్త్రీ అంటే గంగా భాగీరథి సమానురాలు అని భావించినప్పుడే మీ అదృష్టం కలుగుతుంది సుమా. ఇది సత్యం, సత్యం, సత్యం.